హైదరాబాద్ పాత బస్తీలో గుల్జార్ హౌస్ సమీపంలో మే 18 జరిగిన అగ్ని ప్రమాదంలో 17 మంది మరణించగా ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని అధికారులు చెప్పారు. ఇళ్లు, పరిశ్రమలు, గోడౌన్లు, కార్లు, రైళ్లు ఇలా ఎక్కడైనా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఆ ప్రమాదాలకు తరచుగా వినిపించే కారణం షార్ట్ సర్క్యూట్. అసలు ఏంటి షార్ట్ సర్క్యూట్? షార్ట్ సర్క్యూట్ జరగకుండా నివారించలేమా? షార్ట్ సర్క్యూట్ అంటే ఒక విద్యుత్ సర్క్యూట్లో లోపం వల్ల విద్యుత్ వైర్లలో ఎక్కువ విద్యుత్ ప్రవహించటం అని చెప్పుకోవచ్చు. అసలు ఎలక్ట్రిక్ సర్క్యూట్ అంటే ఏమిటో ఫస్ట్ తెలుసుకుందాం. మనం ఇంట్లో ఉన్న ఫ్యాన్లు, బల్బులు, టీవీ, ఫ్రిడ్జ్ ఇలా ఏవైతే కరెంటుతో నడిచే వస్తువులున్నాయో వాటన్నింటినీ ఎలక్ట్రిక్ వైర్లతో కలుపుతాం కదా. ఈ వస్తువులన్నింటినీ ఎలక్ట్రిక్ వైర్లతో కలిపి ఉంచటాన్నే ఎలక్ట్రిక్ సర్క్యూట్ లేదా వలయం అంటాం. ఇది ఒక లూప్ వంటిది. ఇక షార్ట్ సర్క్యూట్ అంటే ఆ వలయంలో వచ్చే సమస్య. దానివలన ఒక వైరులో కావలసిన దానికంటే ఎక్కువ కరెంటు ప్రవహిస్తుంది. వైర్ల సామర్థ్యం తక్కువ ఉండటంతో వైర్లు వేడెక్కి మంటలు చెలరేగుతాయి. దీన్నే షార్ట్ సర్క్యూట్ అంటాం. మరింత సులభంగా చెప్పాలి అంటే కరెంటు సాధారణంగా ఒక నిర్దిష్టమైన మార్గంలో ప్రవహిస్తూ ఉంటుంది. అలా కాకుండా షార్ట్ కట్లో వెళ్ళటమే షార్ట్ సర్క్యూట్. వైర్లలో ఎక్కువ విద్యుత్ ప్రవహించినప్పుడు తక్కువ నిరోధకత ఉన్న తీగల వైపు విద్యుత్ ప్రవహిస్తుంది. షార్ట్ సర్క్యూట్కు గల కారణాల గురించి ఒక్కసారి తెలుసుకుంటే విద్యుత్ వైర్లు పాడవటం కూడా షార్ట్ సర్క్యూట్కు ఓ ప్రధాన కారణం. వైర్ల ఇన్సులేషన్ పాడైనప్పుడు కూడా వైర్లు ఒకదానికొకటి తగిలి ఈ షార్ట్ సర్క్యూట్ ఏర్పడుతూ ఉంటుంది. ఎంసీబీ మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ అంటే అది ఒక ప్రమాదాన్ని ఆపుతుంది. ఎంసీబీ ఒక విద్యుత్ భద్రతా పరికరం. ఇది విద్యుత్ సరఫరాలో లోపం ఏర్పడినప్పుడు ఆ ప్రవాహాన్ని వెంటనే ఆపుతుంది. అలాగే తడి ప్రదేశాల్లో వైర్లున్నా షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం ఉంది. నీటి వల్ల వైర్లు తడిస్తే షార్ట్ సర్క్యూట్ జరిగే ప్రమాదం ఉంటుంది. ప్రధానంగా షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం ఉన్న అంశాలేంటి అని ఒక్కసారి చూస్తే పాడైన ఎలక్ట్రిక్ వస్తువులు, ఫ్యాన్, బల్బ్ వంటి వస్తువుల్లో లోపం వల్ల, ఇక నెక్స్ట్ వైర్ల ఇన్సులేషన్ పాడవటం అంటే వైర్ల పైభాగం కరిగిపోతే లేదా పాడైపోతే, ఇక తడి ప్రదేశాలు అంటే నీటి వల్ల వైర్లు తడిస్తే, లేదా లైవ్ వైర్ తాకటం అంటే విద్యుత్ ఉన్న వైర్ ఏదైనా లోహాన్ని తాకితే, విద్యుత్ ఉన్న ప్రతి చోట షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నట్లే ఇంటి విద్యుత్ వ్యవస్థను కూడా ఎలక్ట్రీషియన్తో అప్పుడప్పుడు చెక్ చేయించాలి. కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ షార్ట్ సర్క్యూట్ను నివారించుకోవచ్చు.
ప్రతి సర్క్యూట్కు ఎంసీబీ వినియోగించాలి. ఎంసీబీ ఉంటే విద్యుత్ ప్రవాహంలో లోపం వస్తే విద్యుత్ సరఫరా ఆగిపోతుంది. ఎలక్ట్రీషియన్తో వైర్లు, వస్తువులను రెగ్యులర్గా చెక్ చేయించుకోవాలి. 5 నుంచి 10 ఏళ్లకు వైర్లు మార్చటం ద్వారా చాలా ప్రమాదాలు నివారించవచ్చు. ఇంట్లో ఎన్ని గదులుంటే అన్ని గదులకు వేర్వేరు ఎంసీబీలు పెట్టించండి. ఒక గదిలో షార్ట్ సర్క్యూట్ జరిగితే అది ఆ గదికే పరిమితమవుతుంది. మిగతా గదులపై షార్ట్ సర్క్యూట్ ప్రభావం పడకుండా ఉంటుంది. షార్ట్ సర్క్యూట్ను నివారించాలి అంటే ఇంటికి, ఫ్యాక్టరీలకు, దుకాణాలకు ఎక్కడైనా సరే వైరింగ్ చేసి 5 నుంచి 10 ఏళ్లు దాటితే ఆ వైర్లు పాడయ్యే అవకాశం ఉంటుంది. అవి షార్ట్ సర్క్యూట్ ప్రమాదాన్ని తీసుకురావచ్చు. అందుకే వాటిని మార్చుకోవాలి. కొంత ఖర్చు అవుతుంది, కానీ తప్పదు అనుకొని చేయించుకోవాలి. ప్లగ్ పాయింట్ల దగ్గర నీరు అనేదే ఉండకుండా చూసుకోవాలి. తడిగా ఉన్న చేతులతో స్విచ్ ఆన్ చేయటం, ఆఫ్ చేయటం లాంటివి చేయకూడదు. ఒకే ప్లగ్తో చాలా పరికరాలు కలిపితే విద్యుత్ ఓవర్లోడ్ అయి షార్ట్ సర్క్యూట్ అవుతుంది. అందుకే ప్లగ్ కెపాసిటీకి తగ్గట్టుగానే వాటికి విద్యుత్ పరికరాలు కలపాలి. ఎంసీబీ లేదా ఫ్యూజ్ బాక్స్ తప్పనిసరిగా ఉంటే ఈ షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు తక్షణమే విద్యుత్ కట్ అవుతుంది. ఇంటికి, ఎలక్ట్రిక్ వస్తువులకు రక్షణ ఏర్పడుతుంది అన్న విషయాన్ని మీరు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి.